ముందు ఆడవాళ్ళు కొంగు పట్టుకమ్మ, కొంగు పట్టు. నానా ఇంకా వెళ్ళాలి. విజయానంద్ ఓపిక లేదు, వెళ్దాం. ప్లీజ్ కార్ రెడీ చేయమని తల్లి. వాడిని పంపిస్తా, వాడు రెడీ. భూమి దాన్న ఇది నాన్న భార్గవ్, ఇది కట్ చేసి వాళ్ళ జాగ్రత్త, తెల్లది కట్ చేసి నాకు ఇస్తే ఆడికి ఇస్తా. 60 దాటిన జపం చేస్తామన్నా మా ఇంట్లో జపమాల లేదు అనేవాళ్ళే తీసుకోవాలి, ఫ్రీగా వస్తుందని తీసుకోకూడదు. అర్థమవుతుందా? జపం చేసే వాళ్ళకే అయిపోయినాయా? పర్లే, ఉన్నాయి ఉన్నాయి. జపం చేసే వాళ్ళే తీసుకోవాలి, జపం చేసే వాళ్ళే తీసుకోవాలి. ఫ్రీగా వస్తుంది కాబట్టి తీసుకోకూడదు. మీకు శాపం, మాకు కోపం, ఆ తర్వాత మీకు మార్గ రూపం, ఆ తర్వాత వేస్తాం మీ శవానికి ధూపం. జపం చేసే వాళ్ళే తీసుకోవాలి. భూమికి నీకోసమే. ఆ పిల్లలది వేసుకో, ఎప్పుడూ ఉంచచ్చు. జపం చేసే వాళ్ళే తీసుకోవాలి, జపం చేసే వాళ్ళే తీసుకోవాలి. ఏమండి ఎప్పుడు ఉంచు, ఏం పని ఏం పని దిగుదాం నాన్నగారు. అయిపోయిందా? జపం చేసే వాళ్ళే తీసుకో. వెళ్ళా అయిందా? జపం చేస్తాడా? అయినా అయిపోయిందా? ఉన్నా ఇంకా అయిపోయింది. రైట్ నాన్న, ఫోటో తీసుకుని వెళ్దాం. శ్రీమద్ రమారమణ గోవింద, ఆంజనేయ వరద గోవింద. స్వస్తి. మేము మారాలి.